Hi hello welcome to my channel Telugu Uma vlogs. Ganesh navaratulu మొదలైపోయాయి కదా. నేను స్వామివారిని చూద్దామని ఇక్కడికైతే వచ్చానండి. స్వామివారిని దర్శించుకున్నాను, చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడైతే భోజనాల కార్యక్రమాలు ఉన్నాయంట, అవి కూడా చూద్దాం. సాయంకాలం లాటరీ అయితే ఉంది, అందుకే వీళ్ళు కూపన్స్ రాస్తున్నారు. నేను కూడా ఒక టికెట్ కొనుక్కున్నాను, హండ్రెడ్ రూపీస్ అంట లాటరీ. చూద్దాం, నాకు ఏదన్నా లక్ ఉంటే దేవుడి దయవల్ల వస్తుందేమోనని. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఫ్రిడ్జ్ ఫస్ట్ ప్రైజ్ ఇదేనండి. ఫ్రిడ్జ్ ఇచ్చారు, అలాగే వాషింగ్ మిషన్ ఇచ్చారు, ఇంకా కూలర్, మిక్సీ, ఇలా గిఫ్ట్లు అయితే ఉన్నాయంట. అదృష్టం ఉన్న వాళ్ళకే గిఫ్ట్లు వస్తాయని వాళ్ళు అంటున్నారు. స్వామివారి దయ ఎంతవరకు ఉందో నా మీద నేను చూడాలనుకుంటున్నా. ఇంతవరకు నాకైతే ఏ లాటరీ తగలలేదు, ఇది తగిలితే హ్యాపీగా ఫీల్ అవుతా. ఏదో సరదా కోసం తీసుకున్నానే కానీ ఇప్పటి వరకు అయితే ఏ లాటరీ తగల్లా, తగులుతుందేమో చూడాలి. ఇక వీళ్ళందరూ భోజనాలు స్టార్ట్ అయిపోయాయండి. భోజనాలకి జనాల క్రౌడ్ పెరిగిపోయింది. చూసారుగా ఎంతమంది ఉన్నారో. వీడియో తీద్దామన్నా అస్సలు ఖాళీ అయితే లేదు. భోజనాలు అయితే బాగున్నాయి. ఒక జిలేబీ పెట్టారు, జిలేబీ స్వీట్, అన్నము, పప్పు, కూర, అప్పడాలు, పెరుగు, సాంబారు. యాజ్ యూజువల్గా అన్ని చోట్ల ఇవే ఉంటాయి. మా ఛానల్ని కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా మీకు వీడియోలు అందుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.